ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే ప్రతి ఫిర్యాదును క్షేత్రస్థాయి పర్యటనలు చేసి ప్రజలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని విశాఖ నగర మేయర్ పీలా శ్రీను ఆదేశించారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నగర మేయర్ పీలా శ్రీను ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయా ఫిర్యాదులపై సంబంధిత అధికారులతో మాట్లాడారు. తక్షణమే బాధితులందరికీ న్యాయం చేయాలని సూచించారు.
డాక్టర్ గాంధీ గారు పంపుతానా ఇది పెడతారు కదా, ఎక్కడ ఉందా? నేను
అలా అలా ఉన్నాడు, అలా ఉన్నాడు.
అక్కడ ఉన్నాం సార్.
నా
టీడీఎస్ సార్.
అక్కిరెడ్డిపాలెం సార్, 68 రోడ్డు ఇలా సార్ జిరాయితీ రన్ అవుతుంది. వీళ్ళు గతంలో కమిషనర్ గారు వచ్చారు.
ఎప్పుడు
ఇది జిరాయితీ రోడ్డు కోర్టు డైరెక్షన్
సార్ మీదే సార్, ఇదే ఎక్కువ అంటారు.
ఈ మొన్న జోనల్ కమిషన్
ఉందమ్మా మరి నా దగ్గర ఫస్ట్ సమస్య వస్తాడు, ఎందుకంటే సంవత్సరం
నుంచి వీళ్ళు పాత అవుట్సోర్సింగ్ జాబ్ జయనారాయణ ఇస్తాను, దారి వదలమన్నారు.
అది లెటర్ ఏమైనా పెట్టించారు.
అప్పుడు ఫైల్ చేసి అడిషనల్ కమిషనర్కి ఇచ్చారు. ఆయన పిలిచి వీళ్ళని డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. తర్వాత కౌన్సిల్ పడిపోయింది 2012లో. సో అప్పటి నుంచి అలాగా ప్రతిసారి ఇస్తున్నారు, పని జరగట్లేదు. అట్లీస్ట్ టీడీఆర్ ఒకటి రోడ్డు రన్ అవుతుంది. మొన్న కోర్టుకి వెళ్ళారు, కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, కాంపన్సేషన్ ఇచ్చిన తర్వాత వాడుతుంది. 2009 నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం, పని జరుగుతుంది. మన రామాంజనేయులు గారు ఉన్నప్పుడు రోడ్డు బ్లాక్ చేశారు, నడవకుండా అడ్డుకున్నప్పుడు రామాంజనేయులు డైరెక్షన్ వాళ్ళు అంటే యాజ్ పర్ ల్యాండ్ చెక్ చేసి
నువ్వు ఉన్నావు కదా, కొద్దిగా సాయం చేయి. ఉందమ్మా ఉందమ్మా, సాయం ఆన్లైన్ అనేది
చేస్తాను, నేను చేస్తాను.
కొద్దిగా సాయం చేయి. ఇప్పుడు వచ్చావు కదా ఈవేళ, లేకపోతే సాయం చేశాను నేను కూడా.
కొంచెం అంటే ఇప్పుడు కమిషనర్ గారు ఫైల్ పెట్టారు, అడిషనల్ కమిషనర్ గారు పిలిచి వీళ్ళ దగ్గర డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు.
ఇవన్నీ ఎందుకు వేశాక
రామాంజనేయులు గారు ఉన్నప్పుడు
ఇస్తే ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాం. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంత ముందే మీ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మీ కాదు మిమ్మల్ని ఇంటికి వెళ్ళాను నేను.
ఇదిగో మంచిదే పిల్లలు బాగున్నారు కదా.
గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇది 10-12 సంవత్సరాల నుంచి మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు, కానీ మెయిన్ కనెక్షన్ కలపరా. ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంతకుముందు మాట్లాడాను శేఖర్ గారు
ఏం చేశారు?
అమెరికాలో వచ్చాను.
నేను మాట్లాడతాను. ఇంకా ఫోన్ నెంబర్ రాయండి వాళ్ళది, నోట్ చేసి.
ఫస్ట్ మెయిన్ విశాఖపట్నం
లేదండి.
ఇవన్నీ
ప్రాబ్లం చెప్పండి.
అదే అంటే ఐడియా చెప్పాలి కానీ ఏరియా ఎక్కడ.
సొంత స్థలంలో నుంచి ప్రజలు.